లంక గ్రామంలో నర్సరీ రైతులు వినూత్నంగా ఆలోచించి మొక్కల కూర్పుతో కొత్త సంవత్సరానికి స్వాగతం పలికారు. ఇక ayodhya లో రామాలయం ఓపెనింగ్ సమయం దగ్గర పడుతుండటంతో జై శ్రీరామ్ ఆకృతిని సైతం మొక్కలతో కూర్చారు. నర్సరీ రైతుల కూర్పును చూసేందుకు చూపరులు ఆసక్తి కనపరుస్తున్నారు. చలో ayodhya నినాదంతో ఈ ఆకృతి నిర్మించామని నర్సరీ రైతులు తెలిపారు.
సంవత్సరంలాగే సత్యదేవ నర్సరీ ఎప్పుడు కూడా నూతనంగా ఏదో విధంగా జనాలకి మెసేజ్ రూపంలో కానీ లేకపోతే ఏదో ఒక భక్తి రూపంలో కానీ ఏదో ఒకటి మనం తెలియజేయడం జరుగుతుందండి. అదేవిధంగా ఈ సంవత్సరం దశాబ్ద కాలాలుగా మనం పోరాడుతూ సాధించుకున్న ayodhya ram mandir కూర్పు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ కూర్పు దగ్గరగా మనకి ఒక ఇరవై రోజులుగా పదిహేను కూలీల నుంచి ఇరవై కూలీల మంది డైలీ వర్క్ చేస్తూ ఒక పదిహేను ఒక యాభై వేల నుంచి ఒక అరవై వేల మొక్కలు మనం వాడి పదిహేను వెరైటీస్తో ఒక అందమైన రామ మందిరం కూర్పు ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఇది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుతూ కాకుండా ఇతరులకు కూడా మనం తెలియజేస్తూ మన మోడీ గారి పిలుపు మేరకు చలో ayodhya అని మనం ఈ కూర్పుని మనం పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగింది సార్. దీనివల్ల మనం భారతదేశానికే కాదు ఇతర దేశాలకు కూడా ఒక మెసేజ్ ఏంటంటే మనం మొక్కలతో ఎంత మొక్కలతో మన పర్యావరణాన్ని ఎంత కాపాడుతున్నామో అదేవిధంగా మొక్కల నుంచి మనకి ఎంత సా ఎంత మేలు పొందుతుందో కూడా మనం దీని ద్వారా తెలుసుకొని జనం అందరూ కూడా ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఈ నూతన సంవత్సరం జరుపుకోవాలని సర్వే జన.